హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇడ్లీ ఇడ్లీ కారప్పొడి అండి. అది పదే 10 నిమిషాల్లో ఈజీగా అయిపోయే ఇన్స్టెంట్ ఇడ్లీ. పప్పులు నానబెట్టి కడిగి రుబ్బే పని లేకుండా చాలా ఈజీగా ఇలా అప్పటికప్పుడు ఇడ్లీని అయితే చేసేసుకోవచ్చు. చాలా బాగా వస్తే టేస్టీగా కూడా ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకుని దాంట్లోకి అరకప్పు వరకు అటుకులు అయితే నానబెట్టుకోవాలి. మందపాటి అటుకులు అయితే తీసుకుని వాటర్ పోసేసి శుభ్రంగా కడిగేసి అయితే నానబెట్టుకోవాలి. అటుకుల్లో డస్ట్ లాంటిది అయితే ఉంటుందండి. చూడండి, మనం కడుగుతుండగానే బురదలా అయితే వస్తుంది. ఇలా అటుకులను కడిగేసిన తర్వాత వాటర్ని రిమూవ్ చేసేసి ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో అరకప్పు వరకు పుల్లటి పెరుగు అయితే పోసుకోవాలి. ఈ ఇన్స్టెంట్ ఇడ్లీకి పుల్లటి పెరుగే అవసరం అండి. పుల్లటి పెరుగు అయితే పోసుకోండి. ఇప్పుడు పెరుగుని అటుకుల్ని మిక్స్ అయ్యేలా కలిపేసి ఇప్పుడు దీనిపైన మూత అయితే పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టాలి. ఈ అటుకులు నానబెట్టిన తర్వాత మరొక బౌల్ అయితే తీసుకుని మనం ఏ కప్పు అయితే తీసుకున్నాం అటుకులకి అదే కప్పుతో ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి. ఈ రవ్వలో కూడా వాటర్ పోసేసి నానబెట్టేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత రవ్వను కూడా కడగాలి శుభ్రంగా. చూడండి, 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. అటుకులు అయితే నానిపోయి మెత్తగా అయితే అయ్యాయి. ఇప్పుడు ఈ అటుకుల్ని ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకుని దానిలోకి అయితే వేసుకోవాలి. ఈ అటుకుల మిశ్రమం మీకు గట్టిగా ఉన్నట్లు అనిపిస్తే కొద్దిగా వాటర్ అయితే పోసుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం మినప్పిండిని ఏ విధంగా అయితే గ్రైండ్ చేస్తాం ఇడ్లీ కోసం అదే విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు బౌల్ అయితే తీసుకుని దాంట్లోకి అయితే వేసుకోవాలి. ఇలా పిండిని వేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన ఇడ్లీ రవ్వనైతే శుభ్రంగా 4-5 సార్లు కడగాలి. 4-5 సార్లు కడిగిన తర్వాత వాటర్ అయితే వంపేసి ఇడ్లీ రవ్వలో వాటర్ అనేది లేకోకుండా పిండితో అయితే అటుకుల పిండిలోకి వేసేసుకోవాలి. అసలు ఇడ్లీ రవ్వలో వాటర్ అనేది లేకోకుండా అయితే వేసుకోవాలి. వాటర్ వచ్చేసిందంటే పిండి పలచబడిపోతుందండి. కాబట్టి వాటర్ లేకుండా వేసుకుని ఈ అటుకుల పిండిని అలాగే ఇడ్లీ రవ్వని మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేయాలి. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. మనం ఇన్స్టెంట్గా వేస్తున్నాం కాబట్టి ఇడ్లీ బాగా రావాలంటే బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. సోడా వేసిన తర్వాత పిండి అంతటి కలిసేట్టుగా అయితే కలిపేయండి. చూడండి, ఇడ్లీ వేసుకోవడానికి బ్యాటరీ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర అయితే తీసుకుని ఆ పాత్రలోకి 2 గ్లాసుల వరకు వాటర్ అయితే పోసుకోండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి వాటర్ని అయితే మరగనివ్వాలి.
ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లలోకి ఇడ్లీ పిండి అయితే వేసేసుకుందాం. నేనైతే 2 ఇడ్లీ ప్లేట్లలోకి అయితే ఈ పిండిని అయితే వేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 రేకులు ఇడ్లీ అయితే వచ్చాయండి. మీరు ఇంకా ఎక్కువ ఇడ్లీ కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. ఇలా 8 ఇడ్లీకి అయితే వేసాను. ఇప్పుడు వాటర్ అయితే మరుగుతుంది. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లోకి ఇడ్లీ ప్లేట్లు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు పెట్టేటప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టేటప్పుడు మటుకు చూసుకుని అయితే పెట్టుకోండి. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేటప్పుడు ఇడ్లీ పైన హోల్స్ వచ్చేలా అయితే పెట్టుకోవాలి. ఇలా పెడితే ఇడ్లీ ఒకదానికొకటి అంటుకోదు, అలాగే చక్కగా స్టీమ్ అవుతాయండి. ఇప్పుడు 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత అయితే నేను చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి 10 నిమిషాల కన్నా ముందే ఉడికిపోతాయి కాబట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ అయితే ఉండండి. మీకు ఇడ్లీ ఉడికాయో లేదో తెలియాలంటే ఒకసారి చేతిని అయితే టచ్ చేసుకుని ఇలా ఇడ్లీ నీళ్ళతో టచ్ చేసి చూడండి. పిండి ఏమైనా అంటుకుంటున్నట్లయితే ఇడ్లీకి కానీ ఇంకొంచెం సేపు అయితే ఉడకనివ్వండి. నేనైతే తీసేస్తున్నాను, ఉడికిపోయాయి. చూడండి, వేడివేడిగా ఉన్నప్పుడు ఇడ్లీలు అయితే తీసేసుకోవచ్చు. వేడివేడిగా సర్వ్ చేసుకుని తినేవచ్చు. ఎక్కడ ప్లేట్కి కూడా అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి.
ఈ ఇడ్లీలోకి నేనైతే ఇప్పుడు ఇడ్లీ కారపొడి అయితే చేస్తున్నాను. ఈ కారపొడి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి.
ఈ ఇడ్లీ కారపొడిని ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నట్లయితే ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటుంది. మనం ఇడ్లీ చేసినప్పుడల్లా చట్నీ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు ఇలా చేసి పెట్టుకున్నట్లయితే. మరి ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక ప్యాన్ పెట్టి దానిలోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ ఆయిల్ కానీ పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పచ్చెనపప్పు అయితే వేస్తున్నాను. నేను వచ్చేసి చిన్న కప్పు అయితే తీసుకున్నానండి, ఆ చిన్న కప్పుతో చేస్తున్నాను. ఈ పచ్చెనపప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. పప్పులో పచ్చిదనం అనేది లేకోకుండా లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే తీసేసి గిన్నెలోకి వేస్తున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లోకి సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు మినపగుళ్ళు అయితే వేసుకోవాలి. ఈ మినపగుళ్ళు కూడా లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకోండి. మనం చున్నుండలు చేసేటప్పుడు ఏ విధంగా మినపగుళ్ళు ఫ్రై చేస్తామో అలాగే ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవుతూ ఉండగా మంచి స్మెల్ అయితే వస్తాయండి మినపగుళ్ళు. కలర్ కూడా కొంచెం మారుతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చెనపప్పు తీసిన ప్లేట్లోకి ఇవి కూడా వేసేసి చల్లారనివ్వాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి 2 రకాల మిర్చి అయితే వేసానండి. కాశ్మీర్ మిర్చి అలాగే గుంటూరు మిర్చి అయితే వేసాను. మీ దగ్గర ఒకవేళ కాశ్మీర్ మిర్చి లేనట్లయితే గుంటూరు మిర్చి అయితే వేసేసుకోండి. 10 నుంచి 12 వరకు మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిలో 2 స్పూన్ల వరకు తెల్ల నువ్వులు అయితే వేస్తున్నాను. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాతే నువ్వులు వేసుకోండి. ముందుగా వేసినట్లయితే నువ్వులు మాడిపోతాయి కాబట్టి మిర్చి ఫ్రై అయిన తర్వాతే వేసుకోవాలి. నువ్వులు చాలా తొందరగా ఫ్రై అవుతాయండి. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 2 నుంచి 3 స్పూన్ల వరకు పుట్నాల పప్పు అయితే వేసుకుని కొద్దిగా ఫ్రై అవనివ్వండి. అలాగే మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ సాల్ట్ని కూడా కొద్దిగా ఫ్రై చేయండి. ఇది ఫ్రై అవుతూ ఉండగానే ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకును కూడా కొద్దిసేపు ఫ్రై అవనివ్వండి. ఇవన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు మటుకు ఫ్లేమ్ లోలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే చల్లారిపోయాయండి. మిక్సీ జార్లోకి అయితే వేస్తున్నాను. ఈ జార్లోకి వేసేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు మూత పెట్టేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకుండేలాగైతే ఈ విధంగా పౌడర్లా అయితే పట్టండి. చూడండి, మన ఇడ్లీ కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నట్లయితే మీకు చాలా రోజులు నిల్వ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేస్తున్నాను. మీరు ఈ పొడిని ఏదైనా హెయిర్ టైట్ కంటైనర్లోకి అయితే వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇడ్లీలోకి అయితే నెయ్యి వేసుకుని కానీ అలాగే నువ్వుల నూనె కానీ వేసుకుని తింటుంటే 2 ఇడ్లీలు తినేవారు 4 ఇడ్లీలైనా తినేస్తారు, అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఇడ్లీల పైన నెయ్యి అయితే వేసి ఇలా కారప్పొడి అయితే చల్లుతున్నాను. మీరు కావాలంటే కారప్పొడిలోనే డైరెక్ట్గా నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తినేవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ ఇడ్లీ కారప్పొడి రెసిపీ మరి మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.